తెలుగుదేశం పార్టీ పుట్టి 43 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. 43 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో మన పార్టీ అధికారంలో చాలా సంవత్సరాలు ఉన్నాం, ప్రతిపక్షంలో చాలా సంవత్సరాలు ఉన్నాం. కానీ మన పార్టీ ధ్యేయం అధికారమున్నా ప్రతిపక్షమున్నా నిరంతరం ప్రజల పక్షాన పనిచేయడమే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను 6 పర్యాయాలు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాను. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించి పనిచేశాను. 2 సార్లు మంత్రిగా బాధ్యతలు నిర్వహించాను. సుదీర్ఘమైన ప్రయాణంలో ఎంతోమంది ముఖ్యమంత్రులను చూశాను, ఎన్నో రాజకీయ పార్టీలను చూశాను. కానీ 2019లో వచ్చినటువంటి రాజకీయ పార్టీని, ముఖ్యమంత్రిని నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడలేమని చెప్పి తెలియజేస్తున్నాను. ఒక రాజకీయ పార్టీ అంటే అధికారం ఉండేటప్పుడు అధికారాన్ని ఉపయోగించి ప్రజలకు సేవ చేయాలి. ఒకవేళ అధికారం లేకపోతే ప్రతిపక్ష పార్టీగా ప్రజల పక్షాన పోరాటం చేసి ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టిలో పెట్టి ప్రజల సమస్యలు పరిష్కరించాలి. 43 సంవత్సరాలు అదే చేశాం, అదే వ్యవహరించాం. కానీ 2019లో దుర్మార్గమైన వ్యక్తి, దృష్టుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. వచ్చినప్పటి నుంచి చెడు ఆలోచనతో పనిచేశాడు. ఈరోజు ఆయన ఆలోచన అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేనే 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నా రాజకీయ పార్టీ ఉండాలి తప్ప ఇంకొక రాజకీయ పార్టీ ఉండకూడదని 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఊచకోత కూచిన విషయాన్ని మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. అక్రమ కేసులు పెట్టారు, పనులు చేస్తే డబ్బులు ఇవ్వలేదు, ఎవరైనా ఎదిరించి మాట్లాడితే బుల్డోజర్లు పెట్టి ఇల్లులన్నీ కూలదోచారు. ఆ రోజే నేను చెప్పాను, జగన్మోహన్ రెడ్డి నువ్వు జైల్లో పెట్టినా, మమ్మల్ని చంపినా, ఆస్తులు తీసుకున్నా ఇది నీలాగా గాలికి పుట్టిన పార్టీ కాదు. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు పెట్టినటువంటి పార్టీ. ఈ పార్టీని నువ్వు నీ తాత తండ్రి ఏమీ చెయ్యలేరని చాలాసార్లు చెప్పాను.
ఎన్నికలు జరిగాయి, చాలా సర్వేలు వచ్చాయి. ఎన్నికలు జరిగిన తర్వాత చాలా మంది 120 సీట్లు వస్తాయన్నారు, కొంతమంది 150 సీట్లు వస్తాయని అన్నారు, కొంతమంది 160 సీట్లు వస్తాయన్నారు. నేను రాష్ట్ర అధ్యక్షుడిగా రాష్ట్రమంతా తిరిగి ఎన్నికలకి 3 సంవత్సరాల ముందే రేపు ఎన్నికలు జరిగితే 160 స్థానాలతో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడని 3 సంవత్సరాల ముందే చెప్పాను. ఎందుకు చెప్పానంటే ఏదో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగానో లేకపోతే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతతోనో చెప్పలేదు. 6 పర్యాయాలు ప్రజా జీవితంలో ఉన్నాను, ఎంతో మంది ముఖ్యమంత్రులు చూశాను. ఇంత దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రిని నేను చూడలేదు. ఆంధ్ర రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేశాడు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ వర్గానికి ఏ ప్రజలకి విడిచిపెట్టకుండా 5 సంవత్సరాలు నరకయాతనకు గురి చేశారు. ఎందుకు అటువంటి వ్యక్తికి ఓటేస్తారని దృఢంగా నమ్మే 160 స్థానాలని చెప్పాను. దీనికి తోడు పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్రం అన్యాయం అయిపోతుంది, తెలుగు జాతి మనుగడ కోల్పోతుంది, మన వంతు బాధ్యతగా మన సహకారం ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు తోడయ్యారు. ఈ రెండింటికి మోడీ గారు తోడై ముగ్గురుము కలిసి ఎన్నికల్లో పోటీ చేశాం. ఎవరూ ఊహించలేదు, గెలుస్తామనుకున్నారు. బంపర్ మెజార్టీతో ఈ దేశంలో ప్రపంచంలో ఎప్పుడు ఎవ్వరికీ రానటువంటి మెజార్టీలు ఇచ్చి అత్యధిక స్థానాలతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారాన్ని ఇచ్చారు.